భారీ నుంచి అతి భారీ అనుకున్నాం. మామూలు మామూలు వర్షం అయితే పడుతుంది. మనం చూడండి ఎట్లా పడుతుందో. చిన్నపాటి వర్షం అయితే పడుతుంది. భారీ వర్షం అయితే ఎక్స్పెక్టేషన్ చేసినాం కానీ మామూలు వర్షమే. దీనివల్ల పెద్దగా వరద వచ్చే అవకాశం అయితే ఏం లేదు.
మన ఓనర్ ఇప్పుడు ఇప్పుడు పడుతుంది. ఎందుకంటే చెప్పాను నేను అసలు నేను ఎట్టే ఇవాళ నాన్న అనుకుంటేనే వేసుకో ఉంటుంది.
ఇప్పుడు చర్మాలు ఉన్నాను కథలు
ప్రస్తుతానికైతే మనం చూస్తున్నాం వర్షం అయితే భారీ నుంచి అతి భారీ అనుకున్నాం.
ఈడనే చర్మాలు కొత్తలు ఉన్నాను కథలు
మామూలు వర్షం అయితే పడుతుంది ప్రస్తుతానికైతే మన గ్రామంలో.
కొత్తలు అన్నారు. కానీ కొత్తలు ఉన్నా అని చెప్పంటే మరి మరి మళ్ళీ వేరే
భారీ వర్షం ఎక్స్పెక్టేషన్ చేసినాం, మామూలు వర్షం అయితే కొడుతుంది.
కొత్తలు ఉన్నా అని చెప్పారు కానీ మళ్ళీ వేరే
ఉమ్.
కొత్తలు ఉన్నా అని చెప్పారు.
స్కూల్ పిల్లలకైతే ఇబ్బంది ఉన్నాయి.
అప్పుడు నీకు తెలియదు కదా, నీకు కనబడదు అది.
చూడండి స్కూల్ పిల్లలు అయితే ఇబ్బంది పడుతున్నారు వర్షంలో. రెయిన్ ఎఫెక్ట్ అయితే బాగానే ఉంది.
బ్యాగులు నడిచినాయా?
అరే ఫ్రెండ్స్, భారీ వర్షం అయితే కొడుతుంది ప్రస్తుతానికైతే మనం చూస్తున్నాం. ఇప్పటి వరకు అయితే మామూలు వర్షం కొట్టిన ఉన్నప్పటికీ ఇప్పుడైతే వర్షం అయితే విపరీతంగా కొడుతుంది. మనం లైవ్లో చూస్తున్నాం. చూడండి మన విలేజ్లో ఎట్లుందో వర్షం. వరదలు అయితే కొనసాగుతున్నాయి. స్కూల్ పిల్లలకు కానీ అందరికి ఇబ్బంది. వర్షం అయితే మంచిగానే కొడుతుంది ఫ్రెండ్స్. ఈ రోజు అయితే చూస్తున్నాం మనం.
చూడండి, చిన్నపాటి వరద అయితే ప్రారంభమైంది. చిన్నపాటి వరద కొనసాగుతుంది చూడండి. భారీ వర్షం దిశగా అయితే వర్షం అయితే కురుస్తుంది. భారీ నుంచి అతి భారీ వర్షం అనుకున్నాం, మామూలు మామూలు వర్షం అనుకున్నాం, కానీ వర్షం అయితే గట్టిగానే కొడుతుంది ఫ్రెండ్స్. మనం చూస్తున్నాం తగ్గే ప్రసక్తి అయితే ఏం కనబడతలేదు. ఇంకో గంట వరకు కొడుతుందో చూడాలి. తెలంగాణ తలకైతే అభిషేకం జరుగుతున్నట్టున్నది, వన అభిషేకం. ప్రస్తుతానికైతే భారీ వర్షం అయితే కొనసాగుతుంది. ఇది ఇంకా కొనసాగే అవకాశం అయితే కనబడుతుంది.
వర్షం కొడుతుంది దానిలో.
ఇప్పటి వరకు అయితే మనకు వరద కొనసాగాలి, కానీ ఇప్పుడైతే వరద కొనసాగుతుంది. భారీగా పెరిగే
ఉన్నప్పుడు
వరద పెరిగే అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు వాళ్ళ వాళ్ళ బాగున్నాయి
వర్షం తగ్గు తగ్గే అవకాశం అయితే కనబడతలేదు, ఇంకా పెరిగే అవకాశం ఉంది. చూడండి ఫ్రెండ్స్.
నేను అక్కడికి kanna kade kanna kade ఉన్నాడు. kanna kade kanna kade ఉన్నాడు. మరి రాలే, రాలే, రాలే. మరి బస్ స్టాండ్ ఆయన.